అందరికీ నమస్తే. ఇది విష్ణుకాంత ఫ్లవర్ అన్నమాట. అయితే దీనికి శాస్త్రీయ నామము మీరాబిలిస్ జలాపా అని పిలుస్తారు. ఇంకా దీనికి ఇతర పేర్లు ఏంటంటే 4 o'clock flower అని పిలుస్తారు, మార్వెల్ ఆఫ్ పెరు అని గినంగా పిలుస్తారు అన్నమాట. తెలుగులో అయితే చంద్రకాంత పుష్పము అంటారు, కొన్ని ప్రాంతాల్లో చంద్రమల్లి అంటారు, ఇంకా కొన్ని ప్రాంతాల్లో రుద్రాక్ష అంటారు, ఇంకా కొన్ని ప్రాంతాల్లో అంటే మేము అనే పేరు ఏంటంటే గొల్లె మల్లె పువ్వు అని కూడా పిలుస్తారు అన్నమాట. దీని లక్షణాలు ఏంటివంటే ఈ పువ్వు సాయంత్రం పూట మాత్రమే వికసిస్తుంది, మరుసటి రోజు వాడిపోతుంది అన్నమాట. ఇందులో చాలా చాలా కలర్స్ ఉంటాయి, పింక్, రెడ్, వైట్, ఎల్లో ఇలా ఉంటాయి అన్నమాట. ఆకులు మాత్రం గ్రీన్ కలర్లో ఉంటాయి, ఆకుపచ్చ రంగులో ఉంటాయి. గింజలు మాత్రం నలుపు కలర్లో ఉంటాయి అన్నమాట. ఇంతకీ ఈ మీరాబిలాస్ అంటే ఏంటంటే, మీరాబిలాస్ లాటిన్ భాషలో అద్భుతమైన అని అర్థం అనమాట. జలాపా అంటే మెక్సికోలో ఒక నగరం అనమాట. అందుకే దీనికి మీరాబిలాస్ అని పేరు వచ్చింది. మీరాబిలాస్ జలాపా పెరు దేశపు యాంటీస్ పర్వతాల నుండి 1540 ప్రాంతంలో ఎగుమతి చేయబడినట్టుగా చెప్పబడుతుంది అన్నమాట. ఇక దీని ఉపయోగాలు ఏంటంటే ఈ చంద్రకాంత పువ్వులను ఆహార రంగుల్లో ఉపయోగిస్తారు. ఆకులు కూడా వండవచ్చు, కానీ అత్యవసరం అయితే మాత్రమే తినాలి. ఈ పువ్వుల నుండి కలర్ కేకులు, జెల్లీలకు తినదగిన రంగులను తయారు చేస్తారు. మూలికా వైద్య శాస్త్రంలో మొక్క యొక్క భాగాలను మూత్ర విసర్జన, శుద్ధి, గాయాలు నయం చేయడంలోనూ ఉపయోగిస్తారన్నమాట. ఇది కామోద్దీపనతో పాటు మూత్ర విసర్జన, శుద్ధి లక్షణాలను కలిగి ఉందని నమ్ముతారు. ఆకులు వాపును తగ్గించడానికి ఉపయోగిస్తారు. గడ్డలను చికిత్స చేయడానికి కూడా ఉపయోగిస్తారన్నమాట. గాయాలకు చికిత్స చేయడానికి ఆకు రసాన్ని ఉపయోగించవచ్చు. వేళ్ళు విరోచన ప్రభావాన్ని కలిగి ఉంటాయి. పొడి చేసి కొన్ని రకాల విత్తనాలని కాస్మెటిక్గా అంటే లిప్స్టిక్ అట్లాంటి వాటికి ఉపయోగిస్తారనమాట. డైట్గా ఉపయోగిస్తారు. చంద్రకాంత మొక్క విత్తనాలు విషపూరితమైనవిగా పరిగణిస్తాయి కాబట్టి వాటిని మాత్రం ఏమి చేసుకొని తినొద్దన్నమాట. ఈ మొక్కల్లో కొన్ని భాగాలు యాంటీ బ్యాక్టీరియల్గా కూడా పనిచేస్తాయి అన్నమాట.
ఈ పువ్వులు చాలా అందంగా ఉంటాయి.
అందువలన వీటిని అలంకరణగా ఉపయోగిస్తారన్నమాట.
ఇది డెకరేషన్ పార్ట్గా ఉపయోగిస్తారు. ఇంకా చాలామంది చిన్నపిల్లలకైతే చాలా ఇష్టంగా ఉంటాయి ఈ పువ్వులు. ఈ అమ్మమ్మలు తాతమ్మలు మంచిగా అల్లి పెడుతూ ఉంటే తలలో పెట్టుకొని చాలా మురుస్తూ ఉంటారనమాట పిల్లలు. చూడడానికి గినంగా చాలా అలంకరణగా వినంగా ఉంటాయన్నమాట. సాయంత్రం టైంలో మనసు ఉల్లాసంగా ఉండాలంటే కొద్దిసేపు ఈ చెట్టు దగ్గరికి వెళ్ళి కూర్చున్నా కానీ చాలు, చాలా ఆహ్లాదకరంగా ఉంటుందన్నమాట. మనసు ప్రశాంతంగా ఉండాలన్న అనుకుంటే ఖచ్చితంగా ఈ చెట్టు దగ్గరికి వెళ్ళి కొద్దిసేపు కూర్చొని రండి. దాని గాలి గినంగా చాలా మంచిదన్నమాట. కనులకు చూడడానికి చాలా బాగుంటుంది. కాబట్టి తప్పకుండా ఈ చెట్టు దగ్గర కొద్దిసేపు అయినా టైం కేటాయించండి. ఇంకా మీకు ఏమైనా గాయాలు ఇలాంటివి ఉన్నా కానీ ఈ చెట్టు ఆకుల రసాన్ని పెట్టుకున్నా చాలు, మీకు నయం అవుతుందన్నమాట. ఇంకా చెప్పాలంటే దీని గురించి నేను ఇంకా మరిన్ని విషయాలను తెలుసుకొని మీకు తప్పకుండా చెప్తాను. Thank you, thank you so much. Please subscribe my channel. Thank you.